ఫ్రెండ్స్, కంప్యూటర్ వర్క్ వేసారండి. ఇలా శారీకి మొత్తం కంప్యూటర్ వర్క్ వేశారు. కుచ్చులు వేయమన్నారు, ఓన్లీ క్రిస్టల్స్ వేయమన్నారు ఏవో ఒకటి. నేను ఇట్లా స్టార్స్ తీసుకున్నాను, చాలా చిన్న స్టార్స్ ఇలా వచ్చినాయి. ఈ స్టార్స్ 2 కలర్స్ శారీకి మ్యాచింగ్ అండి. శారీ కలర్ వచ్చింది, శారీకి మ్యాచింగ్లో తీసుకున్నాను. ఇలా పోకుకి 5 దారాలు ఎక్కిస్తే మనము ఎలా కుచ్చు వేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఒక 200 200 పోగులు చుట్టుకోండి, ఇట్లా గమ్మేసి పెట్టుకోండి. మోడల్ ఎలా వేయాలా ఏంటి అనేది చూపిస్తానండి. ఈ 2 ఓన్లీ అంటే మనకు సరిపోతే ఒక కలర్ అయినా వేసుకోవచ్చు అండి, లేదంటే 2 కలర్స్ అయినా వేసుకోవచ్చు. నాకు 2 మ్యాచ్ అయినాయి కాబట్టి నేను 2 కలర్స్ వేస్తున్నాను, లేకుంటే సింగిల్ కలర్ వేసుకోవచ్చు. సింగిల్ కలర్ అంటే రామ గ్రీన్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది మొత్తం. ఇలా స్టార్ తీసుకొని ఇలా స్టార్ బీడ్కి మనము ఇక్కడ ఫస్ట్ ఇలా కుచ్చిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా కొద్దిగా గ్యాప్ ఇచ్చేసేయండి. ఇట్లా ఇచ్చిన తర్వాత 1.5 ఇంచ్ గ్యాప్లో పెట్టుకున్నానండి నేను. 1.5 ఇంచ్ గ్యాప్లో నుంచి ఇట్లా రానిచ్చి ఇంత గ్యాప్ పెట్టుకొని దీంట్లో నుంచి మళ్ళీ ఇట్లా వెనక్కి తీసేసేయండి. ఇట్లా శారీలోంచి వచ్చి ఇలా ఇలా వచ్చినాక మనకి ఎంత వెన కావాలి, ముడే వేసుకోవాలి. నాకు ముడిగా అందుబాటులో ఉండడం కోసం అని చెప్పేసి ఈ గ్యాప్ తీసుకున్నా. ఇక్కడ రోజ్ కలర్ తీసుకుంటే గ్రామ కలర్ కుచ్చు వేసినాను, అంటే ఇప్పుడు రామ కలర్ కుచ్చు ఇలా పట్టుకోండి. పట్టుకున్నాక ఇలా గమ్ పెట్టింటాం కదా, ఈ గమ్ని ఇట్లా పైకి రానిచ్చేసండి. అంటే ఈజీ ప్రాసెస్ చెప్తున్నాను. ఇలా ఇలా రానిచ్చి ఇలా ముడేసేసేయండి. ఇలా ముడేసిన తర్వాత 2 సార్లు ముడేయండి. మనకి ఎంత కుచ్చు కావాలనుకుంటే అంత కుచ్చు వేనే కొంచెం పైకి జరుపుకోండి. ఇలా నాకు ఇంత వెన కుచ్చు కావాలండి, అందుకోసం అని చెప్పి ఇంత వెన పైకి జరిపేసినాను. అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా జరి తీసుకోండి. అంతా కంప్యూటర్ వర్క్ వేసారండి, మొత్తం కంప్యూటర్ వర్క్ వేసినారు. చాలా బాగుంది కంప్యూటర్ వర్క్.
కేవల్ని అతని కుటుంబాన్ని ఎవరు కొట్టడానికి వీల్లేదు. ఇతను దుర్గంధి టక్కర్ గారి దగ్గర డబ్బు తీసుకున్నాడు.
ఇలా వేసిన తర్వాత ఇలా కుచ్చు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. నాకు ఈ సైజు చాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ ఇంకొకటి చూపిస్తానండి. నేను 1.5 1.5 దాంతో మార్క్ పెట్టేసినాను ఇక్కడ. ఇప్పుడు రామ గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను. ఇట్లా తీసుకుని మనం ఇలా ఫస్ట్ బీడ్ ఎక్కించుకోవాలి సూదికి. ఎక్కించిన తర్వాత ఇలా ఇలా ఇంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఇట్లా రివర్స్ చేసి ఇలా రానిచ్చేసేయండి. ఇలా వచ్చిన తర్వాత మనం ముడి వేయడానికి మీకు ఇంకా కొంచెం చిన్నగా కావాలన్నా కట్ చేసేసుకోవచ్చు. ముడి వేయడానికి మాత్రం గ్యాప్ పెట్టుకోండి.
నా చేతులు అందుకుంటే
రోజ్ కలర్ ఇలా గమ్మేసి పెట్టుకుంటే మనకు మేలవుతుంది. గమ్ లేకుండా అయినా వేసుకొని మనం వేసుకోవచ్చు, కానీ కొంచెం కష్టంగా అనిపిస్తుంది అండి. గమ్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా ఒక 2 సార్లు ముడేసేసేయండి. వేసిన తర్వాత కొంచెం టైట్గా లాగండి. లాగి ఇక్కడ కొంచెం వస్తుంది కాబట్టి మనకి ఏ ప్రాబ్లం లేదు, నిదానంగానండి అని మనకి ఎంత వేణి కావాలంటే అంత వేణి,
కొడుకుకు దూరమైన కేవలం ఒకటే ప్రశ్న మొదలవుతూ ఉంటుంది, నేను నా కొడుకును ఎప్పుడు కలుస్తాను?
ఇంత వేణి నాకు కుచ్చు ఇంత వేణి కావాలి కాబట్టి నేను ఇంత వేణి జరుపుకుంటున్నాను కొంచెం.
కానీ నాకు
ఇలా నీట్గా పట్టుకోండి. పట్టుకునే విధానంలో కూడా నీట్గా పట్టుకోవాలండి, అప్పుడే మనకి ఇక్కడ అనేది నీట్గా వస్తుంది.
దేవుడు మనకి ఎదురయ్యాడు.
జేడి తీసుకొని చుట్టేసుకోవడమే. ఒక 4 టైమ్స్ చుట్టేసి మూడేసేసేయండి.
ఏదైతే నేర్చుకోవాలో నేర్చుకున్నారు. ఇక మీ కష్టాలు కూడా దూరం అవుతాయి. నిజమా? మీకు తెలుసా రామకృష్ణ గారు, ఇవాళ మీరు ఏ లడ్డు అయితే ప్రసాదంగా పెట్టారో అది మీ నవాబు దగ్గరకు చేరుకుంది.
ఇంతేనండి. మళ్ళీ ఒక న్యూ మోడల్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తానండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. శారీ చూసేసేయండి. కంప్యూటర్ వర్క్ వేసినారు కాబట్టి దాని కింద ఇలా కుచ్చులు కట్టమని చెప్తే నేను ఇట్లా కుచ్చులు కడుతున్నానండి. మొత్తం నాకు ఒక 29, 30 వచ్చేటట్లు ఉన్నాయండి కుచ్చులు మొత్తము. చాలా బాగుంది. Bye friends.